Hi, hello everyone, welcome to our channel. ఈరోజు పెసరట్టు తయారీ విధానం తెలుసుకుందాము. 2 గ్లాసులు పెసర్లని తీసుకోండి. అలాగే హాఫ్ గ్లాసు బియ్యాన్ని తీసుకోవాలి. ఓవర్ నైట్ వాటర్ పోసి నానబెట్టుకోండి. లేదన్నా 8 అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా నానబెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక 2 చిన్న అల్లం ముక్కలు వేసుకోండి. ఒక 3 పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోండి. ఒక అర స్పూను సాల్ట్ వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని తిప్పుకోవాలి. మెత్తగా గ్రైండర్ చేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మీకు పిండి గట్టి
గట్టిగా అనిపిస్తుంది. గట్టిగా.
కొంచెం వాటరు వేసి కలుపుకోండి. మనకి దోసపిండిలాగా కొంచెం జారుగా ఉండాలి అంటే ఇలా దోసపిండిలాగా జారుగా కలుపుకోండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకోండి. కొంచెం ఆనియన్ వేసి రుద్దుకున్నట్లయితే మనకి దోశ విరగకుండా పర్ఫెక్ట్గా దోశ మనం ఏ ఆకారంలో తిప్పితే ఆ ఆకారంలో దోశ బాగా వస్తుందండి. చూడండి ఎంత బాగా మీరు పల్సంగా అనుకోండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దోశ రౌండ్ ఆయిల్ వేసుకోండి. పెసరట్టు చాలా మంచిదండి. ఉప్మా పెసరట్టు అంటారు కదండి, ఉప్మా పెసరట్టు టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. ఇలా ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడు ఇలా తిప్పాలి. అలాగే మిగతావి కూడా వేసుకోండి. అంతేనండి పెసరట్టు తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.